తనపై పూర్తి విశ్వాసంతో తనను నమ్మి గెలిపించిన న్యాయవాదులకు అండగా ఉంటానని బార్ అసోసియేషన్ అధ్యక్షుడు జనార్దన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి తాటికొండ రమేష్ పేర్కొన్నారు. సిద్దిపేట బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా జనార్దన్ రెడ్డి గెలిచిన సందర్భంగా బార్ అసోసియేషన్ సభ్యులు ఆయనను శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ ఎన్నికల్లో తనను గెలిపించినందుకు న్యాయవాదులకు ధన్యవాదాలు తెలిపారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా బార్ అసోసియేషన్ అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు. అన్ని రాజకీయ పార్టీల నాయకులతో కలిసి న్యాయవాదుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. సమిష్టిగా నిర్ణయాలను తీసుకుంటూ సామాజిక న్యాయం పాటిస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఉపాధ్యక్షులు లక్ష్మీనారాయణ, న్యాయవాదులు ఎన్వి చారి, రాము, రామకృష్ణ, పత్రి ప్రకాష్ పాల్గొన్నారు.
జిల్లా బార్ అసోసియేషన్ ఎన్నికల్లో మా మీద పూర్తి విశ్వాసం ఉంచి నమ్మి మమ్మల్ని గెలిపించినటువంటి మా బార్ అసోసియేషన్ న్యాయవాదులందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా మా న్యాయవాదుల సమస్యల కోసం, జూనియర్ న్యాయవాదుల సమస్యల కోసం, అనేకమైనటువంటి సమస్యల కోసం మేము పోరాటం చేసి సాధించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది మా న్యాయవాద సోదరులకు కూడా మేము హామీ ఇస్తున్నాం.
ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి నిన్న జరిగిన సిద్దిపేట జిల్లా బార్ అసోసియేషన్ ఎన్నికల్లో అందరూ అధ్యక్షులుగా శ్రీ జనార్దన్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శిగా తాటికొండ రమేష్ గారు, ఉపాధ్యక్షులుగా లక్ష్మీనారాయణ సార్ గారు, అదేవిధంగా జాయింట్ సెక్రటరీగా ఎన్వి చారి గారు, ట్రెజరర్గా మామిళ్ళ రామ్ గారు, లైబ్రరీ సెక్రటరీగా రామకృష్ణ గారు, గేమ్స్ అండ్ కల్చరల్ సెక్రటరీగా పరిచయ్ గారు మరియు మాతో పాటు పన్నెండు మంది కార్యవర్గ సభ్యుల్ని ఎన్నుకోవడం జరిగింది.